నేను డాక్టర్ రజనీ ప్రియదర్శిని. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ కపుల్కి మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయింది. కాకపోతే మీకు ఆల్రెడీ ఒక పాప ఉంది, బాబున్నాడు, 7 years old.
బాబు. 7 years.
7 years తర్వాత మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ రావట్లేదని మన దగ్గరకు వచ్చారు. అన్ని టెస్ట్లు చేశాము, థరో ఎవాల్యుయేషన్. అందులో చిన్న చిన్నగా కొద్దిగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, వాటికి మెడికేషన్ చెప్పాము. మైల్డ్ పీసీఓడి ఉండే మీకు డైట్ హ్యాబిట్స్ చెప్పాము, లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్పాము. మనకి కౌంట్ కొంచెం తక్కువ ఉండే ఇంప్రూవ్మెంట్ కోసం మీకు కూడా అన్ని ఎక్సర్సైజ్, డైట్ అవన్నీ చెప్పాము. సో దీంతో చక్కగా పాటించారు. వీళ్ళకి ఏదైతే చెప్పామో అవన్నీ పాటించి ఒక 2 మంత్స్లో గ్యాప్ తీసుకొని చక్కగా ప్రెగ్నెన్సీ పాజిటివ్ తోటి వచ్చారు. ఈరోజు స్కానింగ్ చేశాము, చక్కగా హార్ట్ బీట్ కూడా ఉంది కదా. సో ఏమేం చేశారు చెప్పండి, ఎలా ఎలా పాటించారు?
మీరు చెప్పిన డైట్ ఫాలో అయినా, medicines వేసుకున్నాను, డైలీ ఎక్సర్సైజ్, Skipping, butterfly కూడా,
Diet very good, ఎక్సర్సైజ్ ఏం చేసావు? Very good. Time very good. Butterfly exercises, pelvic exercises, super super.
butterfly exercise ఇద్దరం చేసినాం morning evening.
And then very good, very good,
Walking.
walking చేసినాం madam.
very good.
Walking.
And proper sleep, నిద్ర చాలా ఇంపార్టెంట్. ప్రాపర్ స్లీప్ ఒక 7-8 అవర్స్ పడుకుంటే స్ట్రెస్ లెవెల్స్ అన్నీ పోయి చక్కగా అన్నీ ఇంప్రూవ్ అవుతాయి, చక్కగా ప్రెగ్నెన్సీ వస్తుంది. సో లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నది ఎంతవరకు వీరిని మార్చేసిందో చూడండి. Try to improve your life.